అందులో ఆయన యొక్క మహాద్భుత నటనతో దేవత ప్రపంచ తెలుగు జాతిని కూడా ఒక్కసారిగా ఉడికిపడ చేసి ఎంత మహానుభుడీనా అని మెప్పుకుందిన మహానుభూ కోట విలనియా ఓ సెంటిమెంట్ కోట కాదు నవరసాలను కూడా పండించి ఒప్పించిన మహా క్యారెక్టర్ నటుడు కోట శ్రీంసరావు గారు ఒక రాజనాల్ గారు ఎలా చూసాం ఒక ఐక్య సత్యనారాయణ గారు ఎలా చూసాం ఓ రావు గోపాలరావు గారు ఎలా చూసాం ఓ కోట శ్రీహాసరావు గారు ఎలా చూసాం ముగిసింది ఆయన గొప్ప స్టేజీ యాక్టరే కాదు అనేక పాత్రలు పోషిస్తూ అనేక యాసలు మాట్లాడుతూ అనేక భాషలు మాట్లాడుతూ అన్నిటిని మించి గొప్ప శిపాడు అందరి టెక్ నటీ నటుల్ని మొత్తం ట్వంటీ ఫోర్ కూడా సొంతంగా ఒక అన్నదమ్ముల్లో ఫీల్ అవుతూ ఒక్క ఆప్యాతలు పెంచిన మహానుభావుడు ఒక మరణీకోణం ఉన్న మహానటుడు గారు ఎన్ని ఒకటైతే ఆయన దగ్గర గొప్పతనం ఏంటంటే బిజినెస్ అని చెప్పి పాన్ ఇండియా పేరు అని చెప్పి చాలా మంది ఇతర భాషలు తీసుకొస్తూ తెలుగు సినిమాల్లో మీరు ప్రవేశపెడుతున్నారు అలాగా మీరు చేయడం వల్ల ఎంతమంది తెలుగు నటులు గొప్పవాళ్ళందరూ కూడా వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకునే పరిస్థితిలో ఉంది ఇది కరెక్ట్ కాదు తెలుగు నటుల యొక్క నటినటుల యొక్క టాలెంట్ మీరు ఉపయోగించుకోవాలి అని ప్రశ్నించినటువంటి స్వరాష్ట్రాభిమాని రెండు రాష్ట్రాల అభిమాని తెలుగు భాష అభిమాని ఫార్షినర్సు అన్నిటిని మించి వీటితో పాటు ఆయన రాజకీయంగా కూడా అమోఘంగా రాణించాడు తూర్పు విజయవాడలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యేగా కింద అక్కడ ఆయన ముద్ర వేశారైనా ఆయన కమిట్మెంట్ కి రాజకీయ పరంగాన సామాజిక పరంగాన కళా రంగంగా ఏ రంగంగా సరే ఆయన కమిట్మెంట్ కి చెప్తూ ఆయన లేని లోటు తెలుగు సినిమా పరిశ్రమకి పూర్తలేను మహాకవి ఆత్రిగా చెప్పినట్టు పోయినోడు అందరూ మంచోళ్ళు కొన్నోళ్ళు పోయినోళ్ళ తీర్తులుగా ఆయన తీ మనందరం ఉంటూ ఆయన ఆశించిన గొప్ప